VEMULAWADAను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తో కలిసి దర్శించుకున్న ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయానికి 150 కోట్లు కేటాయించిందని తెలిపారు. గతంలో పాలకులంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పినప్పటికీ ఒక్క ఇటుక అయినా మార్చలేదని విమర్శించారు. రంగురంగుల బ్రోచర్లో అభివృద్ధి చూపించి భక్తులను మభ్యపెట్టారన్నారు. మూడో వంతెన లేదన్న విషయాన్ని దాచేలా వీడియోల వాహనాలు వెళ్లినట్లు చూపించారని తెలిపారు. ఆలయ అభివృద్ధికి 76 కోట్లు, అన్నదాత సత్రం కోసం 35 కోట్లు, పట్టణ రోడ్డు విస్తరణకు 47 కోట్లు, మూడవ బ్రిడ్జికి 6 కోట్లు, మూలవాగు గుడి చెరువులో మురికి నీరు కలవకుండా చర్యల కోసం 9 కోట్లు. ఈ పనులన్నీ ఇప్పటికే ప్రారంభమైనట్లు వివరించారు. ఈ అభివృద్ధి మాటల్లో కాదు, క్షేత్రస్థాయిలో కనిపించేలా చేస్తామని స్పష్టం చేశారు. రాజన్న ఆలయ పరిధిలో 50 ఎకరాల్లో సువిశాల గోశాల నిర్మాణానికి ఇటీవల జరిగిన కేబినెట్ లో అనుమతి లభించిందని, ఇందుకు నిధులు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. అధునాతన గోశాల నిర్మాణం కోసం సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి రాజన్న భక్తుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. శృంగేరి పీఠం సూచన మేరకు భీమేశ్వర ఆలయ అభివృద్ధి పనులు ప్రారంభించనున్నట్టు తెలిపారు. భక్తులకు వేగవంతమైన దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. వేములవాడ పట్టణ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తోందని, ముఖ్యమంత్రి, జిల్లా మంత్రుల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. మా ప్రభుత్వం మాటలు దాటి చేతుల్లో చూపుతోంది. ఇది రాజన్న భక్తులకు భరోసా కలిగించే మార్గం అవుతుందని ఆది శ్రీనివాస్ అన్నారు.
VEMULAWADA రాజన్న బిడ్డగా ఒక సామాన్యునికి భరోసా ఇచ్చే మా వేములవాడ రాజన్నను దర్శించుకోవడం అనేది ఎంతో అదృష్టం. పేరులోనే ఆది పెట్టుకున్న మా ఆది సీనన్న ఎన్నో ఏండ్ల పోరాటం తర్వాత ఇప్పుడు ఇక్కడ వారి ఆశీస్సులతో, స్వామివారి ఆశీస్సులతో వారికి అధికారం రావడం కాకుండా రాజన్న యొక్క దేవాలయ విస్తృతి అభివృద్ధికి సంబంధించి ఒక బృహత్తర ప్రణాళిక వారు చేసుకోవడం, అది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జిల్లా మంత్రులతో పాటు దీన్ని రాజన్నను మరో తిరుపతిగా, మరో యాదాద్రిగా, మరో భద్రాచలంగా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడికి రావడానికి సౌకర్యాలతో పాటు అభివృద్ధి చెందేందుకు వారు కృషి చేస్తున్నారు. మేము కూడా వారికి చేదోడు వాదోడుగా, ఉడతాభక్తిగా మేము కూడా వారికి సహకరించే ప్రయత్నం చేస్తాం. అన్నిటికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు రాజన్న స్ఫూర్తితోనే, రాజన్న సిరిసిల్ల రాజన్న, వేములవాడ రాజన్న ఈ స్ఫూర్తితోనే గోశాలలు, ఆధునిక గోశాలలు తెలంగాణలో ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇది మన పురాతన సనాతన ధర్మాను పునరుద్ధరించడం అనేది వేములవాడకు కూడా ఈరోజు గోశాలను మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. ఈ స్ఫూర్తితోనే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా చేయాలనే ఆలోచనతో నాకు hyderabad లో మొన్ననే దేవాలయాల యొక్క అన్ని రకాల అవసరాల కోసం మొన్ననే ఒక 50 కోట్ల పైచిలకు నిధులు కూడా పంచడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం ఒక
వేములవాడ శ్రీ రాజరాజ స్వామి వారిని ఇటీవల శాసన మండలి సభ్యులుగా ఎంపిక కాబడినటువంటి పెద్దలు అద్దంకి దయాకర్ గారు దర్శనం చేసుకున్నటువంటి క్రమంలో వారికి ప్రాంత ప్రజల పక్షాన, మా పార్టీ పక్షాన కూడా వారికి స్వాగతం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా రాజన్న ఆలయాన్ని, వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత నవంబర్ 20 తేదీన పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన మనం చేసుకోవడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సుమారు 728 కోట్లకు సంబంధించిన అభివృద్ధి పనులు అందులో ఉన్నటువంటి సందర్భంలో 23-24 ఆర్థిక సంవత్సరంలో 50 కోట్లు, 25-26 ఆర్థిక సంవత్సరంలో 100 కోట్లు పెట్టుకొని గత ప్రభుత్వం ఏటా 100 కోట్లని అనాపైసిన సందర్భంలో గత ప్రభుత్వం అభివృద్ధి పేరిట రంగురంగుల బ్రోచర్లలో, రంగురంగుల వీడియోలలో చూపించినటువంటి కార్యక్రమం తప్ప మూడో బ్రిడ్జి లేకున్నా వాళ్ళ వీడియోలో, వాళ్ళ బ్రోచర్లలో మూడో బ్రిడ్జి ఉన్నట్టు, అది మూడో బ్రిడ్జి మీదకే కారు వచ్చినట్టు కూడా ప్రజలు మభ్యపెట్టిన సందర్భం ఆ ప్రభుత్వం అయితే. ఇదే రాజన్న తంత్ర దగ్గర కేసీఆర్ గారు నా లగ్గం ఇక్కడైంది, నా కొదురుపాక అత్తగారని చెప్పి ఏటా 100 కోట్లు, తక్షణం 100 కోట్లు విడుదల చేస్తానని చెప్పని రూపాయి ఇవ్వని నేను అనేక సందర్భంలో చెప్తా. 2014 తెలంగాణ రాకంటే ముందు దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం అలానే ఉంది. ఒక్క కొత్త ఇటుక పెట్టలేరు, ఒక పాత ఇటుక తీయలేరు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చిత్తశుద్ధితో పీస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఆ రోజు దర్శనం చేసుకుంటూ ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. అన్న సత్రానికి 35 కోట్లు, 47 కోట్లతో వేములవాడ పట్టణ రోడ్ల అభివృద్ధి, మూడో బ్రిడ్జికి సంబంధించి 6 కోట్ల 97 లక్షలు కూడా ఇటీవల మళ్లీ భూ నిర్వాసితులు తీసుకొని వచ్చి 76 కోట్లతో ఆలయానికి సంబంధించి విస్తీర్ణ పనులు చేపట్టే కార్యక్రమం, 47 కోట్లతో రోడ్డు వెడల్పు సంబంధించిన కార్యక్రమం సంబంధించిన నిధులు తీసుకొని వచ్చినాం. మురుగునీరు మూలావలు చేరకుండా మురుగునీరు గుడిచెరులు తీసుకుని పోకుండా కూడా నిధులు తీసుకొని వచ్చి, అంటే ఓవైపు పట్టణాభివృద్ధి, ఓవైపు దేవాలయ అభివృద్ధి, రెండు కళ్ళలాగా సమాంతరంగా టెంపుల్ సిటీగా ఓ ఆధ్యాత్మిక కేంద్రంగా తీసుకొని పోవాలని చెప్పిన లక్ష్యంలో ముందుకు పోతున్నాం. జిల్లాకు సంబంధించిన మంత్రుల సహకారం ఉంది. ఈరోజు గోశాలలు కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిచే విధంగా ఆయా దేవాలయాలు ఉన్నటువంటి దేవాలయ అభివృద్ధితో పాటు గోశాలను కూడా నిర్మించుకోవాలని చెప్పాను. రంగారెడ్డి జిల్లా మోయిన్బాద్ ఎనకపల్లిలో ఒక 100 ఎకరాలలో ఓ చక్కటి సువిశాలమైన ప్రాంతంలో గోశాల నిర్మాణం చేసే ఆలోచనలు భాగంగా యాదగిరి రూట్లో కూడా ఒక నిర్మాణం చేసుకుందామని చెప్పిన ఆలోచనతో వేములవాడలో కూడా చక్కటి గోశాల నిర్మిద్దామని చెప్పని మాకు చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చి వెంటనే స్థలాన్ని మీరు పరిశీలించి పంపాలని చెప్పంటే కలెక్టర్ గారితో సంప్రదించి సుమారు 40 ఎకరాలు వేములవాడ కార్యక్రమం దూరం ఉన్నటువంటి మరిపల్లి ప్రాంతంలో కూడా ఎంపిక చేసి పంపడం, ఆ గోశాల కూడా ఇటీవల మంజూరు కావడం, మొన్నటి క్యాబినెట్ లో VEMULAWADA గోశాలకు సంబంధించినటువంటి దాన్ని కూడా నిధులు మంజూరు చేసి ఆధునాతన పద్ధతుల్లో, ఆధునిక పద్ధతుల్లో గోశాల నిర్మాణం కూడా చేపట్టేటువంటి కార్యక్రమం కూడా నిధులు ఈరోజు మంజూరు చేసినటువంటి ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ సహచర మంత్రులందరికీ కూడా, అందులో ఉన్నటువంటి వారందరూ కూడా మా VEMULAWADA రాజన్న భక్తుల పక్షాన మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు కానీ, పరిరక్షణ సమితి సభ సూచనలు కానీ, ఇతర చెప్పిన సూచనలు అన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది తలెత్తి కూడా చూడాలని ఆలోచన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. శృంగేరి పీఠం శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి ఆలోచనకు అనుగుణంగా వారి అనుమతులతో ఇప్పటికే 4 మార్లు వారిని కలవడం జరిగింది. వారి ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. త్వరలోనే భీమేశ్వర ఆలయంలో కూడా అభివృద్ధి పనులను అక్కడ కూడా కార్యక్రమం చేసేటట్టు కూడా తీసుకొని పోతాం. 3 కోట్ల 60 లక్షలు అక్కడ కూడా మంజూరు కాబట్టి ఈ విధంగా అంటే రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులకు కోరిన కోరికను తీర్చుతండ్రి, కోడెమొక్కును చెల్లిస్తా అని చెప్పినటువంటి ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి మొక్కున్నటువంటి మన దేవాలయకి వచ్చే భక్తులకు ఈరోజు చక్కటి స్వామివారి దర్శనం కల్పించాలని చెప్పే లక్ష్యంలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి అన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఇప్పుడు 36, 37 గుంటలున్నటువంటి ఆలయం 4 ఎకరాల పైచిలుకు సువిశాలంలోకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో అందరి సహకారం.